మనం రవ్వ లడ్డూలు ఎప్పుడు చేసేదానికంటే కొంచెం డిఫరెంట్గా ఇంకా ఈజీ ప్రాసెస్లో తయారు చేసుకుందాము. ఈ రవ్వ లడ్డుకి ఇంకా ఎక్కువ ఐటమ్స్ ఇంకా పట్టవు, తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనము ఈజీగా తయారు చేసుకుందాము. ముందుగా మనమైతే ఒక మిక్సీ గిన్నె తీసుకుందాము. మిక్సీ గిన్నెలోకి ఒక కప్పు వరకు చక్కెర వేసుకొని చక్కెరని ఇంకా మెత్తగా పొడి అయ్యేంత వరకు మిక్సీకి వేసుకుందాము. ఇంకా చక్కెర మెత్తగా పొడి అయింది కదా, ఈ విధంగా మెత్తగా పొడి పట్టుకున్న తర్వాత చక్కెరని ఇంకా పక్కన పెట్టుకొని మనం అదే కప్తోని ఒక కప్పు పచ్చి కొబ్బరి ఇంకా తీసుకుందాము. సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని కొబ్బరిని ఇంకా ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మనము పేస్ట్ పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి పేస్టుని ఇంకా వేసుకుందాము. కొబ్బరి పేస్ట్ వేసుకొని ఇప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ తీసుకొని కొబ్బరి పేస్టులో వేసి ఇంకా ఒక గ్లాసు చిక్కటి నీళ్ళు కలపని పాలని ఇంకా వేసుకుందాము. పాలని వేసుకొని ఇంకా మొత్తం అంతా బాగా కలుపుకుందాము. ఇంకా రవ్వ, కొబ్బరి పేస్టు, పాలు ఇంకా బాగా కలిసేంత వరకు కలుపుకొని కొంచెం అంతా ఒక చిటికెడంతా ఉప్పు వేసుకొని మరొకసారి బాగా కలుపు కలుపుకుందాము. ఉప్పు బాగా కలిసేంత వరకు కలిపేసుకొని మూత పెట్టి దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఒక కడాయి పొయ్యి మీద పెట్టుకొని కడాయి వేడి చేసుకొని ఇంకా నెయ్యిని ఇంకా వేసుకుందాము. నెయ్యి కొంచెం ఎక్కువనే వేసుకొని నెయ్యి మొత్తం కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకొని గ్యాస్ సిమ్లో పెట్టి డ్రై ఫ్రూట్స్ పొంగి ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకుందాము. చూడండి, ఈ విధంగా ఎర్రగా అయితే సరిపోతుంది. ఈ డ్రై ఫ్రూట్స్ని మనము పక్కన ఉంచుకొని ముందుగా మనము నానబెట్టుకున్న రవ్వని ఇంకా తీసి ఒకసారి రవ్వని బాగా కలుపుకుందాము. రవ్వ ఒకసారి బాగా కలిపిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు నెయ్యి ఎక్కువనే తీసుకున్నాం కదా, ఇంకా అదే నేతిలో వేసుకొని ఇంకా బాగా ఉడికించుకుందాము రవ్వనైతే. నేతి మనము డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు ఎక్కువనే వేసినాం కదా, ఇంకా నెయ్యి సరిపోదనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. మనం రవ్వని ఎక్కువసేపు నానబెట్టే అవసరం ఏమీ లేదు. మనం డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నంతసేపు రవ్వ నానితే సరిపోతుంది. ముందుగా మనము రవ్వ నానబెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న చక్కెర పొడిని వేసుకొని బాగా కలుపుకుందాము. చక్కెర పొడి వేసిన తర్వాత మనకు రవ్వ కొంచెం లూజ్గా అవుతుంది. ఈ టైంలో కొంచెం నెయ్యిని వేసుకొని మరొకసారి బాగా కలుపుతూ ఉడికించుకుందాము. ఈ విధంగా ఇంకా ముద్దగా అవుతే సరిపోతుంది. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. కలిపిన తర్వాత కొంచెం చల్లారినాక మనం దీని అంతా ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ప్లేట్లోకి వేసుకొని మరొకసారి బాగా కలిపి ఇప్పుడు కొంచెం కొంచెంగా తీసుకొని చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకుందాము. ఈ విధంగా మొత్తం అన్ని చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకుందాము. మనం దీంట్లో కావాలనుకుంటే ఫుడ్ కలర్ ఇంకా కలుపుకోవచ్చు. ఫుడ్ కలర్ కలుపుకున్నామంటే కలర్ఫుల్గా కనబడతాయి స్వీట్ షాప్లో లాగా. ఇంకా కలర్ మన ఇష్టము, ఏదంటే అది కలుపుకోవచ్చు. గ్రీన్ కలరు, ఎల్లో కలరు. నేనైతే ఆరెంజ్ కలర్ కలుపుకుంటున్నా. వీటిని ఇంకా చక్కగా ఉండల్లా చుట్టేసుకుందాము. చుట్టేసుకున్న తర్వాత మనకు ఇంకా కొంచెం ఎక్కువగా కలర్ఫుల్గా కావాలనుకుంటే కొంచెం కుడుక పొడి తీసుకొని పైనుండి చల్లి ప్లేట్ పట్టుకొని ఒకసారి తిప్పినామంటే ఇంకా చాలా కలర్ఫుల్గా కనబడతాయి స్వీట్ షాప్లో లాగా. వీటిని మనము ఏమైనా పండగలప్పుడైనా చేసుకోవచ్చు, లేదంటే దేవునికి నైవేద్యం పెట్టడానికైనా చేసుకోవచ్చు, మనం బయట నుండి కొనుక్కొచ్చుకోకుండా. నేనైతే వీటిని మా వాడలో దుర్గాదేవిని ప్రతిష్ఠించినాము.
దేవి కోసమని ఈ లడ్డూలను నేను తయారు చేసిన. దేవి కోసం ఇంకా రేపటి ప్రసాదం బెల్లంతో చక్కెర పొంగలి తయారు చేసిన, చాలా టేస్టీగా ఉంటుంది. ఆ వీడియో నేను రేపు అప్లోడ్ చేస్తాను. మీకైతే ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో, ఇంకా తినడానికి అంతకంటే ఎక్కువ టేస్టీగా కూడా ఉంటాయి. ఖచ్చితంగా మీకు నచ్చేది ఉంటే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.